హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో ఏంటంటే స్వీట్ కార్న్ తోటి వడ వేస్తున్నా, స్వీట్ కార్న్ వడలు అనమాట. ఫిఫ్టీ రూపీస్ ఒక ప్యాకెట్ ఇచ్చారు. ఒక ప్యాకెట్ స్వీట్ కార్న్ తీసుకొచ్చిన నేను. అయితే అవి తీసి ఒకసారి కడిగి ఒక బేషన్లోకి వేసి ఒక రెండు ఎల్లిగడ్డలు, ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డ, ఒక పెద్ద స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక ఏడెనిమిది పదిగాల పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచిగా అవన్నీ కలుపుకోవాలి. ఒక బేషన్లోకి వేసి బాగా కలుపుకున్న తర్వాత అవి ఇక మిక్సీ గిన్నెలకు తీసుకోవాలి. అన్ని మిక్సీలకు తీసుకొని ఇక మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకోవాలి, కచ్చపచ్చ పట్టుకోకుండా మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక తగినంత, అంటే పిండి ఇంత క్వాంటిటీ అని ఏం లేదు, అది ఇట్లా గట్టిగా అయ్యే వరకు పోసుకోవాలన్నమాట. పిండి మనం ఎంత తీసుకుంటే అంత. నేను ఫస్ట్ రెండు స్పూన్లు పోస్తే కొంచెం లూజ్ అయిందనమాట. మళ్ళీ కలిపిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ వేసిన, వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక పొయ్యి మీద ఒక ముకుడు పెట్టి నూనె పోయాలి. నూనె బాగా వేడైన, బాగా అంటే కొంచెం ఇట్లా ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లా వేడైన తర్వాత చేతి మీద వేసుకోవాలి. నేను రెండు రకాలు చూపిస్తా. చేతి మీద ఇట్లా వేసుకొని ఓలు పెట్టి మనం మినపవడలాగా వేసుకోవాలన్నమాట. ఇట్లా మెత్తగా ఇట్లా గట్టిగా అయింది. మూడు స్పూన్లు వేసిన నేను శనగపిండి. మన వడకు తగినంత అయిందనమాట. మనం ఎన్ని స్వీట్ కార్న్ తీసుకుంటామో దాన్ని బట్టి పిండి వేసుకోవాలి. అట్లా చేసుకొని చేతి మీద ఒక్కొక్కటి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. తొందరగా ఏగుతాయి అన్నమాట మొక్కజొన్న గారెలు. లేకపోతే కొంచెం లేట్ అయినా నల్లగా మాడిపోతాయి అన్నమాట. వేయంగానే ఒక్కొక్కటి కాలుతూ ఉంటే ఒక్కొక్క దాన్ని ఇట్లా మరలేసుకోవాలి. ఇట్లా రెడ్ కలర్ వచ్చిందంటే ఇక తీసేసుకోవాలన్నమాట. అన్నీ ఒక్కసారి కాకుండా ఇట్లా కాలుతూ ఉంటే తీసేయాలి. ఫ్రై అయినా కొద్దీ తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. అట్లా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని మళ్ళీ ఒకసారి ఇంకా మళ్ళీ కొంచెం వేరే చూపిస్తున్నా చూడండి. ఒకటి చిన్నగా ఇట్లా ప్లాస్టిక్ కవర్ లాంటిది తీసుకొని పలసడిది దాని మీద నీళ్ళు అద్దుకోవాలి. నీళ్ళు అద్దుకొని చేయరాని వాళ్ళు ఉంటే ఇట్లా కవర్ మీద నీళ్ళు అద్ది ఇట్లా పలసగా చేసుకోవాలి. పలసగా చేసుకొని ఇట్లా రౌండ్గా చేసుకొని నెమ్మదిగా చేయితో తీసేసుకుంటూ ఇట్లా వేసుకోవాలన్నమాట. మంచిగా వస్తాయి. అట్లా కూడా నెమ్మదిగా ఒత్తుకుంటూ ఉండాలి, మరీ మందంగా ఉండొద్దు. ఇట్లా పలసగా చేసుకోవాలి. పలసగా చేసుకొని మన ఇష్టం ఉంటే మధ్యలో ఓలు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇట్లా చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి అట్లా వేసుకోవాలి. ఇవైతే ఇంకా తొందరగా కాలుతాయి అన్నమాట. పలసగా వస్తున్నాయి కదా, ఎమ్మటి ఇట్లా ఒకటి వేసేటప్పటికి ఇంకోటి కాలుతూనే ఉంటుంది అనమాట. అట్లా మరలేసుకొని మరీ నల్లగా దాకా ఉంచొద్దు, కొంచెం ఒకటి నల్లగా అయింది అప్పుడే ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఎమ్మటే తీసేసేయాలి. చాలా బాగుంటాయి ఇవి. ఇట్లా మంచిగా ఇట్లా ఏమంటారు పొంగుతాయి అనమాట. చాలా బాగా వస్తాయి మక్క స్వీట్ కార్న్ గారెలు. మొక్కజొన్న గారెలు ఇవి నాటి ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. ఇట్లా చూడండి, అగో ఎట్లా బా ఎంత బాగా వంగినాయో. మెత్తగా రుబ్బుకుంటే అట్లా పొంగుతాయి అనమాట. అన్నీ చూపిస్తున్నా చూడండి, ఎంత బాగా వచ్చింది. ఇట్లా పొరలు పొరలుగా మంచిగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక వర్షాకాలం పిల్లలకి ఏదో ఒకటి కావాలి కదా. ఈ మధ్య కొంచెం ఇంకా స్వీటు హాటు అన్నీ తింటారు అనమాట మా ఇంట్లో. ఇక కొంచెం ఎక్కువ నాకైతే స్వీట్ కంటే హాట్ ఎక్కువ ఇష్టం అనమాట. ఇక మొక్కజొన్న గారెలు చేసి ఇచ్చిన అనమాట మా పిల్లలు రాగానే మంచిగా ఉన్నాయి అనేసి తిన్నారు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.